ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం విదేశీ యానం గురించి తెలుసుకుందాం. ఈ జాతకుడికి విదేశీ యానం ఉందా లేదా అనేది మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. అయితే చాలామంది విదేశాలకు వెళ్ళే ఉద్యోగాలు చేయాలి, వ్యాపారాలు చేయాలి అనుకుంటూ ఉంటారు. విదేశాలకు వెళ్ళే యోగం ఉందా లేదా అనేది జాతక చక్రం పరిశీలనలో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కొందరు విదేశాలు వెళ్ళటం కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. కొందరు అప్పులు కూడా చేస్తారు. ఆస్తులు ఖర్చు అయిపోయి అప్పులు పెరిగిపోతాయి. అయినప్పటికీ విదేశాలకు వెళ్లకుండా ఉండిపోతారు. కొందరు వీసా కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ వీసా తొందరగా లభించదు. అసలు వారి జాతకంలో విదేశీ ప్రయాణం యోగం ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాలి. మరియు ఏ సమయంలో విదేశాలకు వెళ్ళగలరు అనే విషయం కూడా తెలుసుకొని మనం ప్రయత్నిస్తే అది సక్సెస్ అవుతారు. విదేశాలకు వెళ్ళబోయే జాతకులకు జాతక చక్రంలో ఏ విధంగా పరిశీలించాలి అనేది చాలా కోణాలలో విస్తృతంగా ఉంటుంది. ఈరోజు ఒక భాగం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే సముద్రం దాటి వెళ్ళాలి. అది విమానంలో కావచ్చు లేదా షిప్లో కావచ్చు. సముద్రం దాటాలి అంటే జాతకంలో 8వ స్థానాన్ని మనం పరిశీలించాలి. ఏ లగ్నం అయినప్పటికీ జాతకంలో 8వ స్థానంలో పాపగ్రహాలైన కుజుడు లేదా శని భగవానుడు, రాహు ముగ్గురు కానీ లేదా ఇద్దరు కానీ లేదా ఒక్కరు ఉన్నప్పటికీ విదేశాలకు వెళ్ళే జాతకం అని మనం చెప్పుకోవచ్చు. ఏ సమయంలో విదేశాలకు వెళ్తారు అనేది పరిశీలిస్తే 8వ స్థానంలో, ఈ 8వ స్థానంలో ఉన్న గ్రహాల అంతర్దశలో కానీ, 8వ స్థానంలో ఉన్న గ్రహాలు ఏ ఏ గ్రహాలపై దృష్టి సారిస్తున్నాయో ఆ గ్రహాల అంతర్దశలో కానీ జాతకులు విదేశీ ప్రయాణం చేస్తారు. ఇది చాలా జాతకాలు పరిశీలించి నిర్ధారణకు రావడం జరిగింది. విదేశాలలో ఉద్యోగం చేసే డబ్బు సంపాదించిన, అదేవిధంగా వీరు వెళ్ళి ఆ విదేశాలలో డబ్బు సంపాదిస్తారా, విదేశాలలో వివాహం ద్వారా స్థిరపడతారా, విదేశాలలో సంపాదించిన ధనం తాను అనుభవిస్తాడా లేదా మరొకరు అనుభవిస్తారా, ఈ విధంగా జాతకంలో అనేక అంశాలు మనం పరిశీలన చేయవచ్చు. విదేశాలలో స్థిర నివాసం ఉంటుందా లేదా అనేది కూడా మనం పరిశీలించినట్టయితే ప్రధానంగా సముద్రం అంటే నీరు దాటాలి, అంటే నీరుకి అధిపతి చంద్రుడు. అంటే ఇక్కడ చంద్రుడు కూడా తప్పనిసరిగా అనుకూలంగా ఉండాలి. మరొకటి రాహు కూడా తప్పనిసరిగా అనుకూలంగా ఉండాలి. ఉన్నట్లయితే తప్పనిసరిగా విదేశీయానం ప్రయాణం చేయటానికి తప్పనిసరిగా చంద్రుడు, రాహు మరియు ప్రధానంగా చంద్రుడే ఉండాలి. ఎందుకంటే చంద్రుడు మనకి మనసుకి కారకుడు, అదేవిధంగా నీటికి కారకుడు కూడా చంద్రుడు. కాబట్టి చంద్రబలం కూడా బాగా ఉండాలి. దీని గురించి మరొక వీడియోలో మనం పరిశీలిద్దాం. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102, మరొకటి 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.